నేతి బీరకాయలు రెండైతే ఉన్నాయి. బాగా కరెక్ట్ మనం హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి అన్నమాట. రోజు కొంచెం లేత లేతగా పీకేదాన్ని. ఇప్పుడు చాలా బాగా బాగా వచ్చింది ఫ్రెండ్స్. రెండు కాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు కాయలు అయితే ఉన్నాయి. హార్వెస్ట్ చేద్దాము. ఇలా తిప్పినా కూడా ఇది ఊడి వచ్చేస్తుంది. ఇన్ని రోజులు నాకు తెలియట్లేదు అనమాట. వీడియో తీస్తూ హార్వెస్ట్ చేయడం కొంచెం కష్టం కాబట్టి ఇలా తీసేసినామంటే మనకు చాలా బాగా వస్తుంది. చాలా పెద్ద సైజు, అంటే ఒక కాయ వచ్చేసి ఒక హాఫ్ కేజీ పైనే ఉంటుంది. కత్తిరి అయితే తెచ్చాను. వర్షం అయితే చాలా బాగా వస్తుంది. కొంచెం ఇలా కట్ చేసి తిప్పుతాను. ఓ పడిపోయింది. కత్తిరి బాగా చిన్నదైనా పదును బాగుంది. చూసారా, రెండు కాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఇంకా వంకాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు బీరకాయలు పెద్ద సైజు, అంటే ఫస్ట్ వచ్చినంత సైజు వచ్చాయి. ఎందుకంటే మనం ఎక్కువ వచ్చితే సైజు తగ్గుతాయి అన్నమాట కొంచెం. ఈ వర్షానికి బయటికి పోయి కాయగూరలు తెచ్చుకునే పరిస్థితి అయితే లేదు. ఇవి బజ్జీలు కని కట్ చేస్తున్నాను. వంకాయ బజ్జీలు చేసుకునేదానికి చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది పుచ్చిపోయింది ఫ్రెండ్స్. చూసారా, మన గార్డెన్లో పుచ్చులు ఉండవు. గొంగుల పురుగు పట్టేసింది కదా, అప్పుడు పుచ్చినట్టు ఉండదు. ఇది నాకు ఇష్టం లేదు, పడేస్తాను వాడడము. పుచ్చిపోయిన కాయలు కట్ చేసుకోవచ్చు, ఏదైనా పులుసు కూర అట్లా చేసుకున్నప్పుడు. మనం బజ్జీకి కాబట్టి అవసరం లేదు. వంకాయ బజ్జీలు మా ఇద్దరికి సరిపోతాయి. స్టఫింగ్ పెట్టుకుంటే మధ్యలో బాగుంటుంది. ఇది పెద్ద సైజు వచ్చింది. మొన్న హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్, వీడియో అయితే తీయలేదు. ఒక రెండు బెండకాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడే పుదీనా వేరే మాకు తెలిసిన అక్క అడిగింటే మా ఇంట్లో ఉంది లెక్క ఇస్తానని చెప్పి ఇచ్చాను, ఏదో బిర్యానీ చేసుకోవాలంటే. ఇప్పుడే హార్వెస్ట్ చేసి తనకి ఇచ్చేసి ఆమెను వస్తాను.
వారానికైతే బెండకాయలు వచ్చేసి ఒక హాఫ్ కేజీ పైనే వచ్చాయి ఫ్రెండ్స్. ఆ క్లిప్ అయితే మీకు యాడ్ చేస్తాను నేను వీటితో పాటు. ఆ రెండు గొడుగు అయితే పోతుంది ఫ్రెండ్స్ గాలికి. ఇవైతే కోసాను. 4 వంకాయలు వచ్చేసాయి. 4, 5 వంకాయలు, 2 బెండకాయలు అయితే వచ్చేసాయి. 2 బీరకాయలు అయితే వచ్చేసాయి. ఈ వర్షానికి మనకు ఈ బీరకాయలు ఉపయోగపడతాయి, బయటికి పోయి కూరగాయలు తెచ్చుకోకుండా. ఇంకా పిందులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను. బీరకాయ పిందులు వస్తూనే ఉన్నాయి చూసారా. ఇక్కడ ఒక కాయ ఉంది. గాలి అయితే తోలుతా ఉంది చూసారా. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా రెడీ అయిపోతాయి మళ్ళా. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది 2 రోజులకు మనకు రెడీ అయిపోతుంది. ఇంకా వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఇంకొక మెంతి చూపిస్తాను. చూసారా, మెంతి పడిపోతుంది ఈ వర్షానికి ఎక్కువ కుళ్ళిపోతుంది ఫ్రెండ్స్ వర్షానికి. ఇది హార్వెస్ట్ చేసుకోవాలా, తీసేస్తాను మళ్ళా. కొంచెం వాన నిలిస్తే వచ్చి మొత్తం హార్వెస్ట్ చేస్తాను. మొత్తం ఇందులో ఒక కట్ట అయితే ఉంటుంది. ఈ 2 డబ్బాల్లో కూడా పెట్టాను, పల్సగా పెట్టాను కాబట్టి అలా ఉంది. ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది. ఈ టెంకాయ చిప్పల్లో పెట్టాను. ఇది మీకు చూపించాను కదా ఈ వీడియో. కొంచెం ఆకులు బాగా వచ్చినాక తీస్తాను. చూసారా మొలకలు అసలు. నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు మెంతి అనేది చూపిస్తున్నాను, ఎందుకంటే ఇలా వర్షం వచ్చినప్పుడు మీరు చేసుకుంటారు. నీళ్లు నిలబడకుండా చూసుకోవాలి, లేదంటే కుళ్ళిపోతాయి మొత్తము. దీంట్లో వాటర్ అయితే కొంచెం నిలబడింది, తర్వాత చూస్తాను. వంచేసాను అనమాట. ఇదండి ఎంత బాగుందో చూడ మెంతి. ఇప్పుడు పీక్కోవచ్చు, ఇది మనకు అవసరం ఉన్నప్పుడు పీక్కోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇంకా కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయి, తర్వాత కోసుకుంటాను.
ఇదైతే హార్వెస్ట్ చేశాను మెంతాకు, ఎందుకంటే చాలా పలసగా ఉండింది, దానివల్ల కుళ్ళిపోతుంది. టబ్బులో పెట్టింది, అందుకే తీసేసాను. ఇది ఇట్లా చిక్కగా వేసుకుంటే ఇట్లా కుళ్ళిపోవడం లేదనమాట మెంతాకు. ఇది ఇంకా ముంచుతా పెరుగుతుంది. అలాగే కొన్ని కాకరకాయలు అయితే వచ్చాయి, ఇంట్లో కూడా ఫ్రిడ్జ్లో ఉన్నాయి. అవి ఇవి రెండు కలిపి వండుకుంటాను. బెండకాయలు ఒక రెండే వచ్చాయి ఈరోజు, నిన్న ఒక రెండు వచ్చాయి. చిక్కుడు చెట్టు కూడా ఎలా ఉంది ఫ్రెండ్స్, అల్లుకుంటా ఉంది చిక్కుడు చెట్టు. ఇక్కడ నేతి బీరకాయ స్టార్ట్ అయిపోయింది. క్లాతులు కట్టకపోతే ఎడా చుక్కలుగా బొరకలు చూసారా, అన్ని బొరకలే పెట్టేసాయి, కొరికేస్తూ ఉంటాయి. ఈ కూలర్ టబ్బుల్లో బ్యాగుల్లో పెట్టింది నేతి బీర.
ఈ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను. ఇందులో కూడా ఉంది మెంతాకు. ఇది పెరుగుతుందిలేండి, ఇంకా చాలా చిన్న మొలకలు కదా, అదైతే కుళ్ళిపోతుందని మొత్తం తీసాను. దీంట్లో అది మొత్తం తీసేసాను ఫ్రెండ్స్. పలసగా ఉండిన దానివల్ల ఇట్లా పడిపోవడం వల్ల మెంతాకు కుళ్ళిపోతుంది వర్షానికి. చిక్కగా ఉంటే బాగుంది. ఇక్కడ కూడా చాలా పలసగా వేసాను కదా, పిచ్చుకలు తినేసాయి పెట్టెలో. దీంట్లో సరిగా రాలేదు. పాలకూర విత్తనాలు కూడా మొలవలేదు, మళ్ళీ నాటుతాను. వర్షం పడిన దానివల్ల అవి పాడైపోయినట్టున్నాయి.